మన శరీరంలో వేస్టేజ్ ఏదైతే ఉందో అది బయటకు వస్తున్నప్పుడు స్వీకరించాలంటారు.
అవకాశం ఇవ్వాలి, స్వీకరించేది కాదు, అవకాశం ఇవ్వాలి, అది వెళ్ళడానికి.
అవకాశం బయటికి పంపించడానికి అవకాశం ఇవ్వాలంటారు.
ఎస్ ఎస్, మనం అవకాశం ఇవ్వట్లేదు, చెమటను బయటికి పోనీయట్లేదు, ముక్కులో నుంచి వచ్చేదని బయటకు పంపించట్లేదు, నోట్లో వచ్చేదని బయటికి పంపించట్లేదు, ఎప్పటికప్పుడు ఆపేస్తున్నాం, ఆపి వెనక్కి పంపిస్తున్నాం. అంటే అప్పుడు లోపల ఉన్న మ్యాన్ పవర్ ఏమనుకుంటుంది చెప్పండి? మేము ఇంత కష్టపడి పని చేసి దీన్ని బయటికి పంపిస్తుంటే, మా పరిసరాలు మేము పరిశుభ్రంగా ఉంచుకోవడానికి మా ప్రయత్నం మేము చేస్తుంటే మాటి మాటికి వెనక్కి వస్తే ఎవడు చేస్తాడు ఈ పని? మా వల్ల కాదు, మేము చేయలేము, ఏమన్నా అయిపోని అనారోగ్యం అప్పుడు మొదలవుతుంది.
సో అక్కడి నుంచి అనారోగ్యం అనేది స్టార్ట్ అవుతుంది.
ఇది మనకు తెలియనటువంటి గొప్ప రహస్యం. మనం ఏదో మన ఇన్కన్వీనియంట్ కోసం అనేది మనం దాన్ని వెనక్కి లాక్కోవడం అది వేరే విషయం. కానీ అదే శరీరం మీకు ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్స్, ఎస్, ఇవన్నీ చూడండి మీకు ఎలా తయారు.
ఇండికేషన్స్. ఓకే.
ఇన్ఫర్మేషన్, ఇండికేషన్ అంటే మీకు లోపల నుంచి వచ్చేటువంటి సంకేతాలు అనమాట. ఇన్ అంటే లోపల. సో ఆ సంకేతాలు గుర్తించలేకపోవడం వల్ల జరిగేటువంటి అనర్థాలు. కాబట్టి ఈ సంకేతాలకు మీరు అవకాశం ఇచ్చి వాటిని బయటికి పంపించే ప్రయత్నం మీరు చేస్తే మీ శరీరం అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడు కూడా రోగనిరోధక శక్తి తగ్గదు, అది ఎప్పుడు ఇమ్యూనిటీని డౌన్ చేసుకోదు. ప్రతి నిమిషము మీ లోపల ఉన్నటువంటి క్రియలు అంటే అదొక వైరస్, అదొక బ్యాక్టీరియా, మీ లోపల ఉన్నటువంటి మ్యాన్ పవర్ సెల్స్ అంటారు వాటిని. ఈ సెల్స్ అన్నీ కూడా ప్రతినిత్యం పనిచేస్తుంటాయి లోపల. కానీ వాటికి కావాల్సినటువంటి బూస్టింగ్ మనం ఇవ్వాలి, ఆహారాన్ని, సరైన ఆహారాన్ని ఇవ్వాలి. ఎప్పుడు మీరు సరైనటువంటి ఆహారం ఇస్తూ వెళ్తూ ఉంటారో అప్పుడు ఆటోమేటిక్గా వాటి పని వచ్చేస్తూ వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు మీరు ఇక్కడ స్టూడియోకి వచ్చి వర్క్ చేయాలంటే మీకు కావాల్సిన ఇమ్యూనిటీ మీకు ఇవ్వాలి కదా, ఇస్తేనే కదా వచ్చి పని చేస్తారు, ఇవ్వకపోతే చేయరు కదా.
అవును సార్.
ఏదైనా అంతే. కాబట్టి మన సెల్స్కి ఏమవసరమో అది మనం ప్రధానంగా ఇవ్వడం నేర్చుకోవాలి. కానీ ఏమి ఇవ్వాలో తెలియదు,
ఎలా తీసుకోవాలో తెలియదు,
ఎలా ఇవ్వాలో తెలియదు, కానీ వాటిని అర్థం చేసుకోవడం తెలియదు, మన లోపలికి మనం వెళ్ళలేదు, క్రియ అంటే ఏంటో తెలియదు, మనకు ప్రక్రియలు మాత్రమే తెలుసు, మనకు నచ్చినట్లు మన కంటికి కనపడిందల్లా మనం చేసేయాలి. సో ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది అవసరం, ఏది అనవసరం, ఏది అత్యవసరం, ఏది నిత్యావసరం, అత్యవసరం ఏది, నిత్యావసరం ఏది, అనవసరం ఏది,
ఎప్పటికప్పుడు అనాలిసిస్ చేసుకుంటూ ఉండాలి,
చేసుకోవాలి. అది మన ధర్మం.
అయితే జంగమయ్య గారు, మీరు ఇందాక చెప్పారు చిన్నపిల్లల విషయంలో ఇమ్యూనిటీ పవర్ పెరగాలంటే పొట్టున్న పప్పు లాంటివి తీసుకుంటూ ఉండాలి, ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి అని చెప్పారు. కానీ ఇప్పుడు ఈ బిజీ లైఫ్లో చాలామంది ఎక్కువ బయట ప్రోడక్ట్స్ని యూజ్ చేయడం జరుగుతుంది. నిజంగా అవి యూస్ఫుల్లే అంటారా?
Zero useful. Useful కాకపోయినా పర్లేదు, మనకు నష్టం ఎక్కువ చేస్తున్నాయి.
ఇది మనకు అర్థం కావట్లేదు. బయట నుంచి కొనే ప్రతి పదార్థం కూడా
మరి అన్ని రకాల పోషక విలువలు ఉన్న ప్రోటీన్స్ పౌడర్స్ అని చెప్పి అని అంటున్నారు కదా మరి.
అన్నీ రాస్తారు దాని మీద, దాని మీద రాస్తారు, ఇవన్నీ ఉన్నాయండి అని రాస్తారు. మనం వాటిని నమ్మేస్తాం గుడ్డిగా, నమ్మేసి తీసుకొచ్చి పెట్టేస్తాం. అది ఒక్కసారి పిల్లల నోట్లోకి వెళితే మీరు 100 సార్లు అదే అడుగుతారు వాళ్ళు. ఎందుకో చెప్పండి, అందులో మీకు అడిక్షన్ ఉంటుంది. అంటే మత్తు పదార్థం ఇస్తారు దాంట్లో.
ఓకే.
ఈ మత్తు అనేది మిమ్మల్ని లాగుతుంది. ఒక్కసారి మీ నోట్లో పెడితే టేస్ట్ సాల్ట్ ఉంటుంది, క్రిస్టల్ సాల్ట్ అని, ఇంత ఇంత పొడవు ఉంటుంది, అది బియ్యం లాగా ఉంటుంది, సన్నటి బియ్యం లాగా, తెలుసు కదా మీకు. అది ఎంత ప్యాకెట్లో వస్తుంది ఇప్పుడు, శాంపిల్ ప్యాకెట్స్ బయట కాలు కిలో పావు కిలోలు కూడా దొరుకుతాయి.
తెలుసండి. అవును. ఎక్కువ, అవును, బిర్యానీస్లో ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు టేస్టింగ్ కోసం.
ఇప్పుడు ఇది ఏమవుతుందంటే మీకు అడిక్షన్ అనమాట.
ఓకే.
అడిక్షన్ సాల్ట్ అంటారు దీన్ని, అడిక్షన్ టేస్ట్ అంటారు దాని పేరు. ఒక్కసారి మీరు దాంతో తిన్నారనుకోండి, మీ మనసు అక్కడికే లాగుతుంది.
ఓకే.
అదొక స్టెరాయిడ్ లాంటిది, డ్రగ్స్ ఇండైరెక్ట్గా చెప్పాలంటే. ఈ డ్రగ్స్తో కూడుకున్న పదార్థాలు ఈరోజు మనం కార్పొరేట్ హోటల్స్లో చూస్తున్నాం. మనకి ఎక్కువ ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో ఇట్లా ఎక్కువ చోట వాడతారు. ఈ ఫ్రైడ్ రైస్లో ఇలాంటి గోబీ మంచూరియా కానీ, చికెన్ పకోడా కానీ, ఇలాంటి వాటిల్లో అంతా ఎక్కువ అయ్యే వాడతారు.
అవును సార్. అవును. జంక్ ఫుడ్స్లో ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు.
జంక్ ఫుడ్స్లో అంతా ఎక్కువ వాడతారు.
అవును సార్.
మీకు తెలుసో తెలియదు, ఎన్నో మనకి ఇప్పుడు వాడేటువంటి ఈ లేసెస్ కానీ, ఈ కట్లెట్స్ కానీ, బిస్కెట్స్ కానీ, లేకపోతే ఇంకా మీరు వాడేటువంటి చాక్లెట్స్ కానీ, ఇలాంటి వాటన్నిటిలో కూడా లేసెస్ కానీ, నూడిల్స్ కానీ, ఇలాంటి వాటిల్లోనే కూడా మీకు జంతు సంపద కలుస్తుంది. పంది, దూడ, మేక మాంసం యొక్క సూప్స్ కలుపుతారు వీటిల్లో. ఇవి కలపకపోతే టేస్ట్ రాదు.
వాటి కొవ్వు కలుపుతారు.
ఎస్, వాటి కొవ్వు కలుపుతారు, వాటి సూప్ కలుపుతారు. ఇవన్నీ కలిపితేనే ఆ టేస్ట్ వస్తుంది, ఆ మదపు వాసన వస్తుంది దానికి. అప్పుడు వీళ్ళు అది దాన్ని గట్టిగా పట్టేస్తారు. అది మిమ్మల్ని మీ ఆధీనంలో ఉంచుకుంటుంది, తన ఆధీనంలో ఉంచుకుంటుంది. ఎప్పుడు వాటి వైపు పోతుంది మన మనస్సు.